హాయ్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరూ బాగున్నారా? ఈరోజు మనము పనిలో, రియల్ ఎస్టేట్ పనిలో ఇరిగేషన్ ఇంజనీర్ని కలవడానికి ఇక్కడ హైదరాబాద్ జలసౌధ ఇరిగేషన్ ఇదన్నమాట. సో ఆఫీస్లో మనం వెళ్ళి మనకి ఏదైతే పని ఉందో ఆ ఇరిగేషన్ ఇంజనీర్ సార్ని కలిసి మన పని చేసుకొని వద్దాం. నేను మళ్ళీ వీలైతే అప్డేట్ చేస్తాను. అందరూ మన ఛానల్ని, ఈ కార్తిక్ అనే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి 1500 వరకు. డైలీ మీకు సమయం ఉన్నంత ఒక గంట సేపు కానీ ఎంత సమయమైనా చూడండి అన్ని వీడియోస్ని, నాకు చెప్పండి. ఓకే, మరి ఆఫీస్లోకి
ఎప్పుడు?
సెకండ్
ఉండదు. 5-6 వేలు అవుతుంది డీజిల్, ఎంత అవుతుంది అని.
లిఫ్ట్.
నేను తెచ్చి నిన్న ఇటు ఉన్నాయేమో మిగిలిన అవి వేస్తుంటున్నాడు.
ఫస్ట్ మొదలు ఎక్కంగానే చెప్పాలి ఏదైనా కానీ.
సార్ ఒక్క నిమిషం.
పోతారు అన్నాడు.
లిఫ్ట్ నుండి అయితే బయటికి వచ్చేసాం. అన్న నమస్తే, గుడ్ మార్నింగ్. ఉన్నాడా మన సారు? ఇక్కడనే ఉన్నాడు మీటింగ్లో. అమ్మ ఎంతసేపు స్టార్ట్ అయ్యి
వచ్చింది.
ఇప్పుడేనా? ఓకే, కూర్చుంటాం మరి వెయిటింగ్ హాల్లో. ఇట్లా అన్నమాట. వచ్చేసి మన పని తొందరగా అయిపోవాలి. మీ అందరు కూడా, మీ అందరి బ్లెస్సింగ్స్, అంతేనా? దేవుడి బ్లెస్సింగ్స్. మన ఈ ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటున్నారు జరా. Please support, please support our my channel, subscribe చేయండి. ఓకే, వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటున్నారన్నమాట. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ నుంచి వచ్చే వాచ్ టైం కంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళ నుంచి వచ్చే వాచ్ టైం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్నమాట. ఏమవుతుందంటే లైక్ చేయడం వల్ల, మనకు లైక్ కొట్టడం వల్ల, ఈ సబ్స్క్రైబ్ కామెంట్ షేర్ వలన, లైక్ సబ్స్క్రైబ్ వలన మన వీడియో ఛానల్ అనేది ఇంకా వేరే వాళ్ళకు కూడా వెళ్తుంది అన్నమాట. సో అది అందుకే అడుగుతున్నాను. మన ఛానల్ కూడా 15 ఇయర్స్ నుంచి ఉంది, చూస్తున్నారు కదా మీరు. కాబట్టి జరా మీరు మంచి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మనం కూడా డైలీ టచ్లో ఉండి మంచి వాల్యుబుల్ కంటెంట్తో కమ్యూనికేషన్లో ఉందాము. ఇట్లు మీ కార్తిక్.
సో ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్, వెయిటింగ్ చేస్తున్నాం అన్నమాట ఇక్కడ. అందరూ ఏం చేస్తున్నారు? పనులలో, డ్యూటీల్లో, మీ బిజీనెస్లలో ఉన్నారా? అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? గవర్నమెంట్ జాబ్ అంటే చాలా బాగుంటుంది అన్నమాట అని నాకైతే అనిపిస్తుంది. మా నాన్న కూడా గవర్నమెంట్ జాబు తెచ్చుకో అన్నట్టు నాకు చెప్పినట్టు కూడా నాకు గుర్తుంది. బట్ నేను సాధించలేకపోయాను, కొంచెం మిస్ కూడా అయ్యాను దగ్గరలోకి వెళ్ళి. సో నాకు అనిపిస్తుంది అన్నమాట, అంటే ఇప్పుడు వచ్చాము మనము ఒక గవర్నమెంట్ ఆఫీసర్ గురించి ఎంతసేపు వెయిట్ చేస్తున్నాము, హాఫ్ అన్ అవర్ కావచ్చు, 1 అవర్ కావచ్చు, ఒక్కోసారి కొన్ని డేస్ కూడా టైం పడుతుంది అదన్నమాట. ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ అన్నా కూడా ఎంతసేపు అయినా కూడా కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది తప్పకుండా, అడగలేని పరిస్థితి ఉంటుంది, కంపల్సరీ వెయిట్ చేయాల్సిందే. నాకు ఒక్కోసారి చిన్నగా ఏమనిపిస్తుంది అంటే ఈ దేశంలో బాగా సెక్యూరిటీ ఉన్నదని అంటే ఇటువంటి వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ అనుకోండి, ఆయనకి ఏమీ ఒక అసోసియేషన్ అనే సంఘం అనేది ఉండదు, ఎవరిది వాళ్ళే ఉంటారు. కామన్ మ్యాన్ అనేది ఎవరి పనుల్లో వాళ్ళే, ఎవరి సమస్యలు వాళ్ళే, ఎవరి బిజీ వాళ్ళదే, ఎవరి కష్టాలు వాళ్ళే. ఒక రైతు అనుకోండి, ఆయనకు కూడా చక్కగా ఒక అసోసియేషన్ సంఘము యూనిటీ అనేది ఉండదు. పార్టీలు వాడుకుంటాయి, కులాలు వాడుకుంటాయి, మతాలు వాడుకుంటాయి, మన హిందువులైనా ఎవరైనా. సో అది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ ఈ సార్ వాళ్ళకు కూడా ఇట్లా డ్యూటీ అని కానీ ఇట్లా అసోసియేషన్స్ ఉండడం వల్ల కూడా ఇక మనము మన పనుల కోసం వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఇది మన ఇండియాలోనే కాదు, ఏ కంట్రీలో అయినా ఇంతే అనుకుంటున్నా. కొంచెం అనిపించింది వేరే కంట్రీస్ కూడా చూసినప్పుడు. మన ఇండియాలో కూడా గవర్నమెంట్, ఈ government servants, public servants, government employees, government officers, ప్రభుత్వ ఉద్యోగులు. సో మీకు అందరికీ కూడా తెలుసు ఈ విధంగా పరిస్థితి, వెయిట్ చేయాల్సిన పరిస్థితి తప్పకుండా. మన పని కూడా వెయిట్ చేసినా పర్లేదు, మన పని తొందరగా అయిపోతే ఓకే. ఏంటంటే మీకు తెలుసు కదా, బాగా నానుస్తూ ఉంటారు, ఇక అదని ఇదని అంటూ ఉంటారు. సో అట్లా మనం పని తొందరగా కరెక్ట్ సరిగ్గా చేసేసుకొని మన ఏదైతే ప్రాజెక్ట్ గురించి రియల్ ఎస్టేట్ది తొందరగా చేసేసుకుందాం. ఇంకా అందరూ ఏమున్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
పంపించాలా నోటీస్ పంపాలా?
సో అది కూర్చున్నామన్నమాట.
ఇక్కడ కూర్చున్నాం అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
లేకుంటే ఆ ఇంటికాడ పోయి అక్కడ ఎక్కడ డెలివరీ అయింది మళ్ళీ అక్కడ పోయి
కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ పెట్టేస్తా. అదే చెప్తా, అదే చెప్తా, ఇక్కడ పెట్టేసి
కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. అదన్నమాట. దీనికి మీరు లైక్ సబ్స్క్రైబ్ ఇవ్వడం వలన మనకి నాకు ఒక సపోర్ట్, ఒక ఏమంటారు ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు అవుతారన్నమాట.
పని ఇంకోటి పెట్టాలి.
అది ఉంటాను. ఇంకా ఎంతసేపు వెయిటింగ్ చేయాలో కూర్చోవాలి, వేరే ఫోన్లు, వేరే కాల్స్, వేరే పనులు.
వచ్చి పైన పైన అది అక్కడ అయిపోతుంది.
కూర్చుందాం కొద్దిసేపు, చూద్దాం.
అంజే వచ్చింది కదా అక్కడ అవునంటే అవును, లేదని.
మరి ఇప్పుడు అయిపోతాడా, ఇప్పుడు వస్తాడా, మీటింగ్ అయిపోతుందా అతనిది. వాళ్ళది ఎట్లా ఉంటుందంటే కొందరి పరిస్థితి కూడా ఏదేదో పనులలో ఉంటారు, ఏ మీటింగ్లో ఉన్నాడు అన్నట్టు కూడా అని చెప్తారన్నమాట. సో అది చూద్దాము, కొద్దిసేపు వెయిటింగ్ చేద్దాం. ఇవాళ అయిపోతుందా మరి, ఇవాళ ఇప్పుడు వచ్చేస్తాడా, ఇంకా మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం అంటారా, రేపు అంటారా. మళ్ళీ రేపు హాలిడే, గవర్నమెంట్ హాలిడే ఉంది. రేపు ఫ్రైడే, రేపు ఒక హాలిడే ఉంది, సాటర్డే ఇది ఒక హాలిడే ఉంది, సండే 3 రోజులు హాలిడే. మళ్ళీ 3 రోజుల దాకా మన పని చాలా ఇప్పటికే గ్యాప్ బాగా వచ్చేస్తుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది. తొందరగా ఈరోజు అయితే అయిపోతే బాగుంటుండే. సో మీరందరూ మీ పనులన్నీ ఎలా నడుస్తున్నాయి, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, మంచిగా ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన దోస్తుల వాట్సాప్ ఫేస్బుక్ గ్రూప్లలో అందరికీ షేర్ చేయండి. Thank you. మళ్ళీ బయటకు వస్తున్నాం ఇక్కడ ఆఫీస్ నుంచి. ఇక లిఫ్ట్ బాగానే టైం తీసుకుంది అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటూ చాలాసేపు కూర్చున్నాం, వెయిట్ చేసినాం. ఇంకా పని ఇంకా టైం ఉంది, కొంచెం ఫైల్ ప్రిపరేషన్ అట్లా గ్రౌండ్ అన్న. సో ఇది పరిస్థితి. ఏంటంటే ఇంకా ఫైల్ ప్రిపేర్ అవుతుంది అన్నమాట. బాగా వాళ్ళు బిజీ ఉన్నారు. మన ఫైల్ మెల్లగా కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతూ ఉందన్నమాట. అది ఇది బయట ఇట్లా ఉంటుంది. ఎండ ఉంది, అలా ఎండ వచ్చింది ఇక్కడ. హైదరాబాద్ ఖైరతాబాద్, ఈయనే బడా గణేష్ కూడా దగ్గరనే ఖైరతాబాద్ గణేష్. మాస్ పబ్లిక్ ఉంటారు. మీరందరూ చూసిండ్రా, వచ్చిండ్రా, దర్శనం చేసుకున్నారా, గణపతి దీవెనలు చేసుకుని తీసుకున్నారా? వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయా, పూజలు జరుగుతున్నాయా? ఇక మధ్యాహ్నం సమయం అయింది, నేను లంచ్ తినాలి. ఇక్కడే టిఫిన్ బాక్స్ తీసుకోలేదు ఇవాళ. ఇప్పుడు బయట లంచ్ చేసి మళ్ళీ మన ఫైల్ ప్రిపేర్ అవుతుందన్నమాట. మళ్ళీ మనం ఏంటంటే ఏమంటారు, మళ్ళీ వెళ్ళాలి. వాళ్ళు కూడా లంచ్ చేస్తారు. అట్లా అదన్నమాట పరిస్థితి. దీన్నే మెట్రో పక్కనే ఉంటుంది అన్నమాట. ఎట్లా ఏముందమ్మా?
ఎవరు ఆమ్లెట్ అది వీళ్ళదేనా?
ఏముందమ్మా?
70 రూపాయలు. బోట్ ఉంది, ఆమ్లెట్ ఉంది.
వెజ్ నాన్ వెజ్ ఏముంది?
నాన్ వెజ్లో బోట్ ఉంది.
Received Paytm
ఎట్లా వెజ్ ఎట్లా, నాన్ వెజ్ ఎట్లా?
నాన్ వెజ్ 110, 110,
70 rupees.
veg
veg 70.
ఇదన్నమాట. ఇట్లా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో. ఎక్కడ ఏరియా అయినా కూడా దాదాపు ఇట్లా రోడ్డు పక్కన గుడిసెలు వేసుకొని రోడ్డు పక్కన చెట్ల కింద ఎక్కడన్నా కానీ పబ్లిక్ ప్లేసెస్ బాగా ఉండే ఉంటాయి కదా, అక్కడ కూడా ఇట్లా బాగా వీళ్ళందరూ చాలామంది కూడా హోటల్లో ఇది మధ్యాహ్నం కాగానే ఫుడ్ పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు పనులు. మనం కూడా మోస్ట్లీ ఎక్కువ ఇట్లా ఎక్కడన్నా దొరికితే తింటామన్నమాట. టిఫిన్ బాక్స్ వీలు కాకపోయినా, ఇక ఆఫీస్లో తినడం వీలు కాకపోయినా, బయట పెద్ద హోటళ్ళు ఎక్కడన్నా పోవడం అదంతా కష్టం కాబట్టి ఇక్కడ ఈజీగా ఉంటుంది. మంచిగా ఈజీగా మంచి రీజనబుల్ రేట్లో ఉంటాయి అన్నమాట. లంచ్ ఏదో ఒకటి వెజ్ నాన్ వెజ్ ఏదో ఒకటి తినేద్దాం. వెజ్ 70 అంటున్నాడు, నాన్ వెజ్ 100, 110 అంటున్నాడు. ఇది అన్నమాట. ఇది కొత్తగా ఆఫీస్ కట్టిండ్రు. ఇదంతా మెట్రో. మధ్యాహ్నం 2 అవుతున్నది, ఇక ఇప్పుడే తింటున్నా మధ్యాహ్నం భోజనం లంచ్. మీరందరూ తిన్నారా? లైక్ సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకుండా కంపల్సరీ చేయండి.